హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నాం. ఇంకా మా చెల్లెల్ని, మా బావని, అలానే మా మేనకోళ్ళనో లేదా మా మేనల్లునో చూపిస్తాను మీకు చాలా మంది చెప్పే కదా. ఈరోజు చూపించడంతో పాటు మిమ్మల్ని హాయ్ చెప్పిస్తాను మీతో పాటు, సరేనా? మన కొత్త ఇంటికి అయితే ఇంకా మా లక్ష్మి ఎవరు సరస్వతి మా చెల్లెలు రాబోతుంది. బ్యాక్ మీద చూపిస్తాను చూడండి. ఈరోజు మా తమ్ముడు, మా రెండో తమ్ముడు, అలానే మా బామర్ది రాజకుమారి, మా శ్రీమతి మీకు తెలిసే ఉండిద్ది. తర్వాత వచ్చేసి మా మరదలు గారు సుహాసిని, అందరం ఏడే ఉన్నమాట. Welcome to sister గారు గుంటూరు సౌపాడు.
పండే
ఈమె వచ్చేసి సాహసబాబు ఫ్రెండ్ అండి, గర్ల్ ఫ్రెండ్.
మామయ్య
సాహసబాబు, మా సాహసబాబు గర్ల్ ఫ్రెండ్ అండి కాలేజీలో.
హాయ్ అంటే చెప్పు, హాయ్ చెప్పు,
సాహసు, ఆహా, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ welcome చేస్తుందండి. ఇంకా మా బావ, బావ హాయ్ చెప్పండి బావా.
హాయ్ అని చెప్పు, హాయ్ చెప్పు.
అదర్స్ హాయ్ చెప్పు. పండు బావ, ఇప్పుడేనా వచ్చింది? ఆహా, గుంటూరు నుంచి కలకల ఆడుకుంటూ వచ్చారు మా మహాలక్ష్మి గారు.
హాయ్ అంటే చెప్పు, హాయ్ అంటే చెప్పు.
హాయ్ చెప్పు. ఎప్పుడు మీ అయ్యింది ఒకసారి 10 చేతులు బంగారం చేయించారు. ఆహా, పండు పండు మా మంచిలే మా వీళ్ళకి. కూల్ డ్రింక్, కూల్ డ్రింక్ లస్సీలు అయితే తెప్పియాలరా, బాగా మర్యాద చేయాలా. తాంబూలం
మరి ఆడోడు వాడిని వదిలిపెట్టి వచ్చావా? తీసుకున్నావు
చెమ్ములే కదంటామా? ఓ తెలియలేదా? సరేలేదు.
నాకు కూడా నువ్వు చుట్టాలు కాదు.
ఏం బావా ఇల్లు ఎట్టుంది బా చూద్దాం ఇంకా.
బాగున్నామా అంటున్నాడు.
మా ముందు మా చెల్లెలు చూపించాలి ఇల్లు, సరేనండి. ఇంకా మా చెల్లెలు చాలా ఫీల్ అవుతుంది, మా చెల్లెలు చాలా బాధపడుతుందండి. ఎందుకంటే జీవితం అమ్మ నువ్వే.
ఎందుకుమా
అవును, మా మేనల్ని చూపించలేదేంది?
వాడు మేనల్లుడు.
మేనల్ను మేనకోడలు ఎవరు? మేనల్లుడు.
మేనకోళ్ళు.
సరేనండి, మా మేనల్లుడు పుట్టినమాట అబ్బాయి. మీకు కావాలంటే పక్కన ఫోటో పెడతాను. మా అల్లుడిని తీసుకురాలేదు, బుడ్డ అల్లుడిని.
ఫోటో పెడతా.
అమ్మోళ్ళు ఇంటి మన ఇంటికాడ పెద్ద ఇంటికాడ ఉన్నారు. Welcome to kitchen home tour చూపిద్దాం పామా, ఎట్లా చూడిపో నువ్వు ముందుగా. మొన్న మా చెల్లెలతో ఇంకా పాలు పొంగి వస్తుందండి. ఇంకా మీకు ఆ రోజు చెప్పాను కదా వీడియోలో, ఇంకా అందుకని పొంగిలేదు.
సూపర్,
బాగుందా? మొన్నే మన సబ్స్క్రైబర్లు పంపించింది ఇవన్నీ.
బాగుంది.
ఇంకా మన హెమాకు కూడా పంపించింది, అది ఆడబెట్టారు అది ఇడ్లీ పాత్ర ఇవన్నీ పంపించారన్నమాట.
అల్లదిగో
మొన్నేమో ఇది నేను కొన్నాను వాల్ పేపర్ కిచెన్ది కొని,
మనం అంటించింది అది నిన్న అంటించాం.
అంతే గమ్ముది అనమాట, స్టిక్కర్ అంటకపోయింది గోడలకి ఫినిషింగ్ ఉంటే.
ఆహా, బాగుందిరా.
మీ ఇల్లు కూడా అలా కట్టాలి, పెద్ద ఇల్లు.
ముందు ముందు
ఏంది నువ్వు మమ్మీని గిచ్చుతున్నా?
చూపి రాజీ, ఇంకా మొత్తం సర్దినట్టే కదా. ఓకేనండి.
మా హాయ్ చెప్పు.
ఇంకా త్వరగా త్వరగా మరి అమ్మ గొంటలు మొదలు పెడతాం మరి. ఇంకా మరి చికెన్ బిర్యానీలు మటన్ బిర్యానీలు ఏమైనా చేపిద్దామండి?
అయ్యే వద్దులే,
మామూలుగా వైట్ రైస్ చికెన్ కూర.
అంతే.
చలో.
పప్పులయ్యా,
అరే అవి పప్పు ఉప్పు కారం రా, మంట పెట్టిద్ది.
కారం పెట్టాలండి మా అల్లుడికి.
కారం పెట్టాలని
మా అల్లుడికి కారం పెట్టాలి.
ఏమంటున్నాడు? హాయ్ చెప్పు హాయ్ అంటే.
నాకేం బాగా జలుబు చేసిందండి, ఇంకా అందుకే గొంతు కూడా కొంచెం వాయిస్
పరమాన్నం 2 గ్లాసులు తాగాడు.
నాయిస్ వస్తున్నట్టుంది. ఇంకా ఇంటికి వచ్చి ఆనందంతో 4 గ్లాసులు తాగాను. సరే పాండమ్మా కూర్చోపండి. ఇంకా మా బావ కాడికి వెళ్తామండి, సరదాగా ఉంటుంది మా బావ మాటలో. తాళం నాకు కాలేదు రాడు ఉంది చూడిపో, నా జోబులో అయితే లేదు. ఏం బావా బాగుందా? ఇంకా చుట్టూ గ్రీన్ మ్యాట్ కట్టేస్తే గ్రీన్ మ్యాట్ ఉండిద్దే.
మనమే
ఆ గుంజలు బాతి మొన్నే సుబాబులకి వెళ్ళాము, పొలాలు తీసుకొచ్చి మొత్తం బాతినాక గ్రీన్ మ్యాట్ కట్టేయాలి చుట్టూ. అదేం బాత్రూమ్ దానికి.
తెలివైన
హాయ్ చెప్పండి మా.
ఈ పిల్లల సంత నాకు ఎక్కువ అయిపోయింది.
హాయ్
ఏం చదువుతున్నాడు ఎగబడే.
రోజమ్మా, ఎలాగుంది మన ఇల్లు?
సూపర్గా
బాగుందా? ఈ రమ్మన్నా కొడుతున్నారా? సరేనండి, మన ఇంకా డెలివరీ అప్పుడు మా చెల్లి దగ్గర లేము. మరుసటి రోజు మీకు అడిగి వచ్చాం కదా, బ్లడ్ సరిపోతుందని చెప్పేసరికి మా అమ్మాయి కాడికి వెళ్ళాను.
దెబ్బడిద్ది నీకు.
ఆ రోజు ఇంకా బ్లడ్ సరిపోతుందని చెప్పారు. అది కాక మా మేనల్లుడో లేకపోతే మేన కోడలో పుడితే చూడకూడదని, అదే ఏడుస్తే వినకూడదని చెప్పేసి మేమే ఇంటికి వచ్చేసాము.
కోడలు ఎత్తుకో.
ఎలా ఉన్నాడు మా మేనల్లుడు?
బాగానే.
బాగున్నాడా? ఆ రోజు డెలివరీ బాగానే అయింది కదా నార్మల్గానే. ఎన్ని గంటలకు పుట్టిండు?
తెల్లారుజామున 6 గంటలకు వచ్చాడు.
తెల్లారి 6 గంటలకా?
హాయ్ చెప్పు, హాయ్ చెప్పమా. ఏమో కుయ్యి కుయ్యి అనేది రేపు ఆడు చేసుకుంటాడు అయ్యా మీ అమ్మాయిని.
చేసుకోపోతేలే మా అమ్మాయిని బంగారం, అసలు మా అమ్మాయిని వదిలేస్తారు మీకు.
ఓడు చేసుకుంటాడు.
ఓకేనండి. తర్వాత వచ్చేసి ఇంకా ఇంకా మన ఇంటికాడ అమ్మ అమ్మాయిలు వచ్చి కూడా ఒక 4 రోజుల మధ్యలో అవుతా ఉంది. గదే అక్కడే ఉన్నారన్నమాట. ఇంకా ఇల్లు ఓపెనింగ్కి ఇంక ఇదన్నీ చూడడానికి కూడా వచ్చేసారు. ఎవరు
మా అమ్మాయిని కొడుతున్నాడు అంట చూడరు.
ఈ పిల్లేమో మా ఆయన అని, ఈ పిల్లేమో మా ఆయన అని, ఈడే మా బాబాయ్ అని.
మీ గర్ల్ ఫ్రెండ్ అయితే చాలా హ్యాపీగా ఉన్నాను అందరితో. సుహాసిని హాయ్ చెప్పు.
హారం పెట్టేవే
హాయ్ చెప్పే బొమ్మలు, చక్కని బొమ్మలు.
అసలు లంగా పైకి ఉంటుందా?
ఓకేనండి. ఇంకా హలో రాజకుమారే, మా అమ్మాయి అంతా హోమ్ టూర్ చేయాలంటుంది కానీ మొత్తం చూపి వీరంగా.
పెంపుకో అది.
పామా
నా వదినా
ఉంటుందేనా?
రా చూపిస్తా.
పా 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 లేస్ పా బుజ్జమ్మ నువ్వు కూడా పామా పోయి చకచక చూపించండి. ఇద్దరు తోడుకోళ్ళు కలిసి ఇంకా వాళ్ళ వదినకి అయితే హోమ్ టూర్ చూపిస్తున్నారండి. క్లాప్స్ కొట్టండి. ముందుకైతే తమ్ములేని దిగుతాం రా అండి.
ఫోన్ తమిళ చూపికా
తమ్ములేను చెప్పింది చేయ రాజకుమారి రా. రాజకుమారి చెప్పింది బాగా చేసిద్దండి. ముందు అయితే తినిద్ది. కొబ్బరి చెట్లు బాగున్నాయి కదా రోజా. రోజా
పేకపోదు
పోతా పోతా మీ అబ్బాయికి 4 కాయలు పీక్కుని పోదాంలే.
బయట
చేయమనం ఒకప్పుడే.
కొంచెం ఇట్రా ముందుకు రండి,
ఎడతాన్ని ఇల్లంతా
ప్లేస్ ఇదే. ఆశ్రీ బేబీ నువ్వు ఉండాలి మధ్యలో. ఇటుండు నవ్వుమా నువ్వు, వీళ్ళిద్దరికంటే బాగా నవ్వాలా. అది ఇటు చూడు, కొంచెం దగ్గరకు ఉండు. నేను పగలు పలుకోట్లా మా అమ్మాయితో.
మీ అమ్మాయి నోటేసుకోవాలి ఇప్పుడు.
ఓకే పండి. సరేనండి, తమ్మునే తీయడం ఇది అయిపోయింది. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా ఇద్దరు తోడుకోళ్ళు కలిసి మా అమ్మాయికి అయితే హోమ్ టూర్ చూపిస్తారంట. ఇది మొత్తం అయిపోయిన తర్వాత పైన టెర్రస్ కూడా చూద్దాం, చాలా బాగుండిద్ది.
నీతో బలకున్న కాడకు రాకూడదు.
కొడుతుంది మీ ఇంటికాడ అప్పుడే.
అంటే మా కోళ్ళు అంటే ఇయ్యనండి కోళ్ళు అసలుకి.
మా కొడుకు లై చేస్తుందనమాట.
మా కొడుకు చూడు అసలుకి అన్ని పని పనులు తప్ప మంచి పనులు చేయడు. సరే చలో.
చూపిస్తున్నా పిల్లలు బాగా కట్టాలి అందరూ తమ్ములేండి.
దా వదినా, ఇది వచ్చేసి బెడ్రూమ్ చూపిస్తాను.
హాలు బెడ్రూమ్ వెనకది, ముందుగా అయితే హాలు
అలాంటి బెడ్రూమ్ కానీ బెడ్రూమ్ కాదు.
ఇది వచ్చేసి నా డస్టింగ్ అద్దం.
ఒకటే.
దివానా కట్ను ఇది మొత్తం అయితే తుడి చేసుకున్నాను.
ఈరోజు డీప్ క్లీన్ చేసాం మొత్తం.
ఇది బెడ్ మంచం, ఇదే బండలు వచ్చే కర్ర. ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత బట్టలు వచ్చేయాలి.
ఇవి వచ్చేసి కోళ్ళు అని చెప్పు, కోళ్ళు చెప్పు.
మా కోళ్ళండి కాబోయే కోళ్ళు ఎరగలన్నీ అనుకుంటున్నాను.
ఈ రూమ్ అయితే క్లోజ్ చేసేసానండి.
ఇక్కడైతే వదిన టీవీ తెచ్చుకోవాలి ముందు ముందు రోజుల్లో. టీవీ తెచ్చుకొని ఫ్లవర్స్ మొత్తం ఇక్కడ పెట్టేసుకోవాలి.
అది ఏంది పిల్ల
టీవీ ఒకటి పెట్టుకుంటే బాగుండేది
అయ్యా మేము ఎటు మాట్లాడుతుంది ఏం చేస్తున్నాం?
ఆశ్రీ చెప్పండి చెప్పండి.
టైం పాస్ కానీ.
మక్క కోపం వస్తే కళావతారు
ఇక్కడ మీ బావ పనికి వెళ్ళినప్పుడు టీవీ పెట్టుకొని ఇక్కడ ఫ్లవర్స్ మొత్తం పెట్టించుకోవడానికి చాలా బాగుండిద్ది.
ఎంఐ టీవీయా సోనీ టీవీ బుక్ చేయమంటావా?
మనుషులు చూసేది ఏదో ఒకటి.
సర్లే కానీ డబ్బులు లేక అల్లాడుతుంటానంట టీవీ అవన్నీ ఇంకా ఆడవాళ్ళకి అన్నీ కావాలి.
ఇప్పుడు కాదు, ముందు ముందు రోజులు అని చెప్పా.
ముందు ముందు రోజుల మక్క పెద్ద పెద్ద
సరే సరేలే,
ఇక్కడేమో బీరో పెట్టేసుకున్నాం, ఈ సెల్ఫ్లు ఏమో బట్టలు పెట్టేసుకున్నాం.
అడిగింది ఏసీ లాంటి.
ఇంకా పైన ఏం లేవు, అంతా ఖాళీగానే ఉన్నాయి.
పైన ముందు రోజు సామాను కొనుక్కుందాంలే.
ముందు ముందు రోజుల్లో మొత్తం ఈ అర్మార్లో కిచెన్ అర్మార్ మొత్తం నిండిపోవాలని కోరుకుంటున్నాం సామాన్లతో.
నువ్వు కోరుకుంటేలా మీ బావానికి కావాలి.
చాలా కోరికలు ఉన్నాయి రా.
ఉండాలి కోరికలను ఉండాలి. ఆ అవ్వకపోయినా
ఇంక ఈ బెడ్రూమ్ వచ్చేసి వాళ్ళ పాత సామాన్లు ఉండేది.
ఈ తలుపుది రాజే లైటింగ్ పడుతుంది తలుపుది.
కలలకు కనమన్నాడు అని చెప్పి అబ్దుల్ కలాం మక్క చాలా కలలు కంటుంది.
ఓకే సరే,
ఇంక వాళ్ళ బెడ్రూమ్ లో వాళ్ళ సామాన్లు ఉండేలాక వాళ్ళకి మనకు అవపడకుండా బీరో మొత్తం పెట్టేసాం.
అంతేలే,
ఓ కటన్ కూడా పెట్టేద్దాం దానికి బాగుంటుంది.
కాటన్ కూడా పెట్టుకుంటే
ఆడో కట్టను ఏడో కట్టను కడితే సరిపోయింది.
2 కటన్లు తీసుకురావాలి, బుక్ చేస్తాను.
ఇదంతా కాదు, పైన బయట ప్లేస్ అను టెర్రస్ మీద కూడా చూపిస్తారా.
టెర్రస్ మీదకి మేము రాలేము.
మా వదిన ఇప్పుడు బాగాలేదు కదండి, టెర్రస్ ఎక్కలేదంట. ఇంక బయట అయితే మొత్తం చూపిద్దాం.
ఉంది చెప్పు.
వదినమ్మా, ఈ మెల్ల మొత్తం అయితే గ్రీన్ కట్ట కట్టేసి మొక్కలు అయితే పెంచాలనుకుంటున్నాం. నీ కోరికట్ట అంతేనా కదా?
అంతే అంతే అంతే, అదే మంచి.
అమ్మ కూరగాయలు
గోంగూర కానీ దొండకాయలు మొత్తం చెట్లు అయితే పెట్టేసుకోవచ్చు.
చెప్పు, కూరగాయలు కేజీలు.
కూరగాయల రేట్లు ఎక్కువ అవుతున్నాయి కదా, అందుకని చెప్పేసి మేము కూరగాయలు అయితే పండించుకోవాలనుకుంటున్నాం.
పండించి అమ్ముకోవాలనుకుంటున్నాం అండి, మా దగ్గర తక్కువే.
అమ్ముకోవద్దులే, మన ఇంట్లోకి మనం తినడానికి తింటే చాలు.
సరే, పూల మొక్కలు కూడా పెంచాలనుకుంటున్నాం. ఎక్కడెక్కడ పెంచాలో కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇదేం పై ఎత్తు అదేం కింద ఎత్తు.
అదే కాకుండా మనకైతే ఇంక రేకుల సెట్ కూడా ఉంది కదా, నాలుగు గొర్రె పిల్లలు తెచ్చుకొని బర్రెని తోలుకొచ్చుకొని ఇంటికాడుండి పిల్లల్ని బర్రెని సాక్కుంటా ఉంటాను.
అది మంచి పని. ఇంకా ఒక పల్లెటూరులో ఇంకా పల్లెటూరు ఏమంటారు, పల్లెటూరి అమ్మాయి అన్నట్టుగా ఇంకా వ్లాగ్స్ రాబోతున్నాయి.
అమ్మాయి ముందు ముందు పల్లెటూరు అమ్మాయి మంచి మంచి వంటలు కుకింగ్స్ మంచి మంచి రావాలని కోరుకుంటున్నానండి.
ఓకే
అంతే.
మీరు సపోర్ట్ చేస్తే మొత్తం వస్తూ ఉంటాయి.
సరేనండి. ఇంకా
ఈ వీడియో నచ్చినట్టయితే please like and subscribe చేయండి.
Like and subscribe.
ఇంకోసారి
ఈ వీడియో నచ్చినట్టయితే please like and subscribe చేయండి.
Please like and subscribe చేయండి.
మా బావ కూడా ఉండాలి దీంట్లో ప్రేమలో, బావరా.
మా అన్నయ్య వచ్చాడండి.
సరేనండి, మా మేనల్ని చూపించలేకపోయాము, పక్కన స్క్రీన్లో చూపిస్తూ ఉంటాను చూడండి. ఇంకా బుడ్డని తీసుకురాలేదు. ఇంకా మా బా హాయ్ చెప్పు. ఇంకా అరే ఆదర్శ మామ హాయ్ చెప్పురా. ఏ సూపర్ మర్చి, సూపర్ మర్చి.
అతురా ఊరిరా
ఏడు మీ తమ్ముడు ఏట్రా?
డాన్స్ అంటే
డాన్స్ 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 సూపర్ మర్చి.
బావా కటింగ్ ఎంత అయింది అడుగు. ఓయ్ కటింగ్ ఎంత?
ఏ కటింగ్ ఎంత అయిందిరా?
1000 అంట.
అయ్యా.
1000 అయినాయా? ఓడ్రా 1000కి బాగా వేసిండ్రండి కటింగ్, బోడిగుండ్లాగా. ఆహా స్టైల్ బాగుందిరా. ఓకేనండి, ఈ రోజు వరకు వీడియో అయితే. ఇంకా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
Bye bye.
Bye bye.
Bye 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 bye.
Like
Like and subscribe.
okay. అరే వీళ్ళు కూడా వచ్చారా, మర్చిపోయాను. లైక్ కొట్టరా మీరు, పాపం చిచ్చరి పిడుగులు వచ్చారు.
Like కొట్టండి, గుడ్ లైక్ కొట్టండి మీరు.
లైక్ లైక్ రా.
ఆశ్రీ ఆశ్రీ.
బాగున్నారు.
లైక్ అని బాయ్ చెప్పు ఇంకా.
సరేనండి, చాలా బాగుంది కదా, కుటుంబ సహా ఇంకా అందరూ చాలా అయితే హ్యాపీగా ఉన్నారు. ఇంకా మన వీడియోస్ ఇంకా చాలా చాలా బాగుండిపోతున్నాయి అండి. ఇంక ఇది కొత్త ఛానల్ కదా, ఇంకా కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని ఇంకా 1K చేస్తారని మనసారి కోరుకుంటూ మీ అందరికీ బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంక ఇక్కడ నుంచి ఇంక వీడియోస్ మాత్రం ఇంకా డిలే అవ్వడానికి ప్రతిరోజు వస్తానంటే నాకేం జలుబు చేసి అది కాక ఈ వారం మొత్తం ఇంకా ఆ పని ఈ పని చూసుకుంటూ బాగా టైర్డ్ అయిపోయాను. సరేనా, కొత్త వాళ్ళు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. 1K celebration చేసుకుందాం అండి, సరేనా.